హాయ్ ఫ్రెండ్స్, ఇవి 100% మనకి గోధుమలతో తయారు చేసిన సేమియాలండి ఇవి. ఈ సేమియాలతో మనం ఈరోజు టేస్టీ సేమియా ఉప్మా తయారు చేద్దాం. చూడండి, ఫస్ట్ ఈ సేమియాల్ని మనం కొద్దిగా ఇలా వేయించుకోవాలన్నమాట. ఈ వేయించుకున్న తర్వాత ఒక కడాయి కానీ లేకపోతే ఏదో ఒక చిన్న డేక్షా చిన్నది పెట్టుకొని ఈ హీట్ ఎక్కగానే మనం దీంట్లో ఒక 3 to 4 tea spoons oil వేసుకోండి. ఫస్ట్ ఈ ఆయిల్ వేసుకోగానే ఒక ఉల్లిపాయ కట్ చేసుకుని పీసెస్ ఇందులో వేసుకోండి ఫస్ట్. అంటే ఈ ఉల్లిపాయలు వేయించుకోవాలన్నమాట. ఉల్లిపాయలు వేయించుకోగానే ఇందులో మనం కొద్దిగా దాల్చిన చెక్క ముక్కలు, ఈ లవంగాలు ఒక 2-3 లవంగాలు అవి కూడా వేసుకోవాలి. కొద్దిగా పచ్చిమిర్చి ఒక 2-3 పచ్చిమిర్చి కొద్దిగా వేయించి కొద్దిగా ఇలా లైట్గా ఫ్రై చేసుకోండి. ఇందులో ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట ఇది. అంటే మనం ఒక కప్పు సేమియాలతో ఉప్మా తయారు చేస్తున్నాం అనమాట ఇది. ఇందులోనే కొద్దిగా క్యారెట్ ముక్కలు అనమాట ఇవి. మనం బఠానీలు ఉంటే మీ దగ్గర బఠానీలు కూడా వేసుకోవచ్చండి ఇందులో. ఇదేంటంటే మనం సేమియాలతో ఉప్మా తయారు చేస్తున్నాం అనమాట ఇది. కొద్దిగా ఒక గుప్పెడు మనం పుదీనా ఆకులు వేసుకున్నాం. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా బాగా మనం ఇలా వేయించుకోవాలన్నమాట. ఇందులో ఒక 2 టమాటాలు, చిన్న టమాటాలు అనమాట, కట్ చేసుకునే పీసెస్, ఈ కొత్తిమీర ఇవన్నీ వేసేసామన్నమాట. ఇప్పుడు ఇవన్నీ కొద్దిగా మగ్గనిద్దాం మనం. ఇప్పుడు నెక్స్ట్ ఏంటంటే కొద్దిగా ఇందులో పసుపు, కొద్దిగా కారం, చిన్న చిటికెడు గరం మసాలా అనేది, కొద్దిగా టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. అంటే మన సేమియాని బట్టి వేసుకోవాలి ఇది. ఇవన్నీ మిక్స్ చేసేసి మనం కొద్దిగా జీడిపప్పులు కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఒక 10 నుంచి 15 జీడిపప్పులు కూడా వేసుకున్నాం. అంటే ఉప్మా మనకి చాలా బాగుంటుంది అనమాట, అందుకని. ఇప్పుడు ఇందులో మనం ఒక 2 గ్లాసెస్, చిన్న గ్లాసెస్ వాటర్ వేసుకున్నామండి. ఇది బాగా ఇలా మిక్స్ చేసేసి మొత్తం ఇప్పుడు మూత పెట్టేద్దాం. ఇది మనకు బాగా ఎసరు రావాలన్నమాట. ఇది బాగా ఉడికిన తర్వాత చూడండి, ఫుల్ గుమ్ గుమ్మ వాసన వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ఈ వేయించుకున్న సేమియాలు ఉన్నాయి చూసారా, అవి యాడ్ చేసుకోవాలన్నమాట. ఈ 100% మనకి గోధుమలతో తయారు చేసిన సేమియాలండి ఇవి. ఇవి ఇందులో మిక్స్ చేసేసి బాగా కలిపేసుకొని మొత్తం ఈ విధంగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా మనం నెయ్యి ఒక 2 టీ స్పూన్స్ నెయ్యి కూడా యాడ్ చేద్దాం.
చూడండి, నెయ్యి కూడా కలిపేసాం కదా. ఇప్పుడు మనం మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు మనం ఉడకనిద్దామండి, లో మీడియం మంట మీద. చూడండి, గుమ్మ గుమ్మలాడుతుందండి వాసన, అసలు స్మెల్ మాత్రం అదిరిపోతుంది. చూడండి, మొత్తం ఈ సేమియా ఉప్మా తయారైపోయింది అనమాట. మనం ఏంటంటే ఇన్స్టెంట్ 10 నిమిషాల్లో తయారు చేసుకునే విధంగా తయారైపోతాయి అనమాట. ఇది చాలా బాగుంటుంది అసలు. మనకి ఈ మార్నింగ్ టైం కానీ ఈవినింగ్ టైం కానీ టేస్ట్ చూద్దాం. చూడండి ఎలా ఉంది అసలు. సూపర్ అండి, సూపర్గా వచ్చింది అసలు. చాలా బాగున్నాయి అసలు. 10 నిమిషాల్లోనే అప్పటికప్పుడు తయారు చేసుకునే హెల్దీ సేమియా ఉప్మా రెడీ అండి. చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా చూస్తుంటేనే మీ అందరికీ తినేయాలనిపిస్తుంది కదా. తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు పెద్దలు అందరూ చాలా ఇష్టపడి తింటారనమాట. చాలా టేస్ట్గా ఉంటుంది, చాలా హెల్తీకి మంచిది, చాలా బాగుంటుంది అసలు. మీరందరూ ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త రెసిపీస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay healthy. Thanks for watching.